శ్రీ Mal Reddy Ranga Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ తాజా మాజీ కౌన్సిలర్లు సిద్దంకి కృష్ణారెడ్డి, గ్యారల శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారి పూజా కార్యక్రమం అనంతరం వారికి ఆలయ కమిటీ తరఫున చిన్న సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి.
ఎవరు తీసుకోవాలి ఇప్పుడు అవన్నీ?
మొబైల్
మొబైల్ the మధ్యలో
బిడ్డ ఫోన్ ఇంకా జరుగు, ఇంకా జరుగు.
సైడ్ ఇయ్యరా మీరు? నేను పోతా.
తాత ఇటు చూడే బిట్టు, ఫోన్ ఇంకా కొంచెం.
కొంచెం దిగిన వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ నెక్స్ట్
అమ్మవారిని వారు కోరుకున్న ఒక కోరిక కోరుకుంటే అమ్మవారు శాశ్వతమైనటువంటి అయ్యవారి దేవాలయం నిర్మిస్తుంది వారి చేతి ద్వారా. మరి అంటే నిజంగా ఇదంతా భగవత్ కృప ఉన్న వాళ్ళు చేస్తారు తప్ప ఏదో వారు వచ్చారు మేమందరూ దేవాలయంలో ఉన్నది ఏ విధంగా తీసుకోవాలి అని అనుకుంటున్న ఈ సమయంలో దేవాలయాలు నిర్మించే నాయకులను చూస్తే మాకు వ్యక్తిగతంగా ఆనందం అవుతుంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ధర్మరక్షకులు, ఇటువంటి వాళ్ళు మనకు కావాలి నాయకులుగా. కాబట్టి మరి వారు కోరుకున్న మరొక కోరిక అంటే దేవాలయం ముందు అది చాలా చిన్న కోరిక అయినప్పటికీ అది మనందరికీ పెద్ద కోరిక. వారికి కూడా కోరిక ఏం కాదు, వారికి అది చాలా చిన్న పదమే ఏదొచ్చినా అది వాస్తవం కాదా? కానీ మనందరి కోసం, మన అభివృద్ధి కోసం, మన నియోజకవర్గం యొక్క సస్యశ్యామలం కోసం వారికి ఆ ఉన్నతమైనటువంటి స్థానం రావాలి అని మరొకసారి మహంకాళి అమ్మవారి పూర్వకంగా అనేక అనేక మంగళాశాసనములు. మరి వారికి ఓం అర్చన ప్రార్థన ప్రియ వేదాంతోర్చనార్థం వత్సరం దీర్ఘాయుః.
పాదాల దగ్గర కట్టుబడింది. శీఘ్రాది శీఘ్రమేవ ఉన్నత ఉన్నత వృత్తి వృత్తి ప్రకారేణ ఉన్నత స్థాన సిద్ధి ద్వారా, జనాకర్షణ సిద్ధి ద్వారా, జన మనసే స్థాన ప్రాప్తి ద్వారా శీఘ్రాది శీఘ్రమేవ రాజ్యయోగ్యతా సిద్ధి ద్వారా సుఖ జీవన సిద్ధిరస్తు. తథాస్తు.
జై బోలో భవానీ మాతా కీ.
జై మహాకాళీ మాతా కీ. ఇప్పుడే గణపతి పూజ నిర్వహిస్తున్నాం. చక్కగా గణపతి స్వామి పక్కన ఉన్నటువంటి మునగనూరు తొర్రూరు మధ్యలో ఉన్న కొండ మీద వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టిస్తున్నారు. ఆ భగవంతుడు వారి చేత.